నమస్తే, నేను మిర్ద్రో. మీరు చూస్తున్నారు A9MAA News.
Kurnool జిల్లా ఎమ్మిగనూరు స్థానిక మాచాని మెమోరియల్ హాల్ బీసీ సంక్షేమ ఐక్యవేదిక ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ముందుగా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో 29 బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు. పలువురు బీసీ సంఘాల నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర రాజకీయాల్లో బీసీలు వెనుకబడి ఉన్నారని, ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో ముందుకు వచ్చి మన సత్తా చూపించాలని, మన బీసీలందరూ ఐక్యతగా ఉండాలని, ఎమ్మిగనూరు నియోజకవర్గానికి సంబంధించి వైసీపీ బీసీ అభ్యర్థిగా కేటాయించిందని, టీడీపీ కూడా బీసీలు లేక కేటాయించాలని బీసీ సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో బీసీలు పాల్గొన్నారు.
కోరుతున్నాను.
ఈరోజు బీసీ ఐక్య వేదిక సదస్సుకు ఇచ్చేసినటువంటి అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్సుమాంజలు. ముఖ్యంగా 1977 నుండి ఈరోజు కోసిగి సత్యనారాయణరాజు వాల్మీకి సమాజానికి చెందినటువంటి వ్యక్తి, ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత హనుమంతరెడ్డి గారు, అలాగే 5 సార్లు బివి మోహన్ రెడ్డి గారు, మరి అలాగే చెన్నకేశ్వరరెడ్డి గారు, జయనాగేశ్వరరెడ్డి గారు, మరలా చెన్నకేశ్వరరెడ్డి గారు, వరుసగా రెడ్డి సమాజం వాళ్ళే ఎమ్మిగనూరుకు మరి ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సంగతి మన అందరికీ బాగా తెలుసు. మరి ఈరోజు మన నాయకులు జగన్ గారు ఎమ్మిగనూరు సీటును ఇక్కడ అత్యధికంగా బీసీలు ఉన్నారనే ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు మరి చేనేత వర్గానికి సంబంధించినటువంటి మహిళ మరి బుట్టా రేణుకమ్మ గారికి ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. మేము అందులో భాగంగానే ఈరోజు ఎమ్మిగనూరులో రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అని చెప్పినటువంటి 82లో చెప్పినాడు ఆ మాట. మాచాని సోమప్ప గారు 70 సంవత్సరాల కిందటనే మళ్ళా ప్రజలు దేవుళ్ళు అనుకొని ప్రజలకు సేవ చేసినటువంటి మాచాని సోమప్ప గారి మునిమనుడైనటువంటి మాచాని మళ్ళా సోమనాథ్ గారు ఈరోజు స్వచ్ఛందంగా డాక్టర్ వృత్తిని వదులుకొని నేను ప్రజలకు సేవ చేయాలని ఒక మంచి సంకల్పంతో, మంచి ఉద్దేశంతో, నిస్వార్థంతో ఈరోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. మళ్ళా ఆయన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి మళ్ళా ఎమ్మిగనూరుకు బీసీలు కేటాయిస్తే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీలందరూ చాలా సంతోషిస్తారు కనుక నారా చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే టికెట్ ఖచ్చితంగా బీసీ నాయకుడైనటువంటి సోమనాథ్ గారికి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు
బీసీ ఐక్య వేదిక ఎమ్మిగనూరు తరపు నుంచి బీసీలందరూ కూడా ఆత్మీయ సమ్మేళనం జరగడం జరిగింది. అందుట్లో భాగంగా బీసీలకు మేమెంతో మాకెంత అనే నినాదంతో ఈరోజు మళ్ళీ వైఎస్ఆర్సిపి పార్టీ బీసీలకు ఆ టికెట్ కేటాయించడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా టీడీపీ తరపు నుంచి, అలాగే ఇంకా వేరే పార్టీలు కూడా ఈ ముఖ్యంగా ఈ స్థానాన్ని బీసీలకు కేటాయించాలనేసి, ఎందుకంటే పార్లమెంట్ స్థానాన్ని కూడా, కర్నూలు పార్లమెంట్ స్థానాన్ని కూడా బీసీలకు కేటాయించాలనేసి, ఎందుకంటే ఎమ్మిగనూరులో అత్యధికంగా బీసీలు ఉండడం జరిగింది. ఇప్పుడు చూసినట్లయితే, లెక్కలు చూసినట్లయితే 65% వరకు కూడా, 65-70% వరకు కూడా ఎమ్మిగనూరులో బీసీలే ఉన్నారు. కాబట్టి ఈ సీటు బీసీ సీటు, ఈ సీటుని టీడీపీ వాళ్ళు కూడా బీసీలకే ఇవ్వాలని ఐక్యవేదిక తరపు నుంచి కూడా, అలాగే All India OBC Students Association తరపు నుంచి కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ సీటు ఖచ్చితంగా బీసీలకు ఇస్తారనేసి ఆశిస్తున్నాం.
మా ఎమ్మెల్యే నియోజకవర్గం నుండి ఇద్దరే ఇద్దరు ఇతర వర్గాల నుండి ఒకరు శ్రీ దామోదరం సంజీవయ్య గారు కీర్తిశేషులు, తర్వాత కోసిగి శ్రీ సత్యనారాయణ రాజు గారు. అంటే మాకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక వర్గానికి ఎమ్మెల్యేలుగా అంతా రిప్రజెంట్ చేసినారు. ఒక 10 సంవత్సరాలు మాత్రం ఇతర వర్గాలు రిప్రజెంట్ చేసినారు. సో సమయం ఆసన్నమైంది, బీసీల వైపు రాజ్యాధికారం వచ్చింది, టైం వచ్చింది. కాబట్టి ఎవరికి ఇచ్చినా కూడా మీరందరూ ఐక్యంగా ఉండి బీసీలు మేము గెలిపించుకోవాల్సిన టైం ఆసన్నమైంది. తర్వాత మీకు అందరికీ తెలుసు, రాజకీయంలో ఏం కేసులైనా ఏం జరిగినా అందరూ మోసుకోవాల్సిన వాడు బీసీలే. కానీ పెత్తనం నడిపించేది పెద్దలు వేరే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మాకు టైం వచ్చింది. అంటే ఒకటి ఆలోచించండి, బీసీలు ఏం చేయలేరని చెప్పి మనం ఆత్మస్తోష పెట్టుకోరాదు. ఎందుకంటే ధైర్యంగా ముందుకు వచ్చిన వాళ్ళు, బీసీలో డెవలప్మెంట్ అనేది చూపెట్టిన వాళ్ళు ఉన్నారు. భారతదేశానికి మొట్టమొదటి పద్మశ్రీ అందించింది మాచాని సోమప్ప గారు బీసీ. ఆ తర్వాత ఆల్ ఇండియా హ్యాండ్లూమ్ సంఘం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి ఆల్ ఇండియా హ్యాండ్లూమ్ ప్రెసిడెంట్ మాచాని సోమప్ప గారు. వాళ్ళ తనయుడు శ్రీ మాచాని శివన్న గారు కూడా రెండుసార్లు ఆల్ ఇండియా హ్యాండ్లూమ్ ప్రెసిడెంట్ చేసినారు. ఆప్కో ఏర్పడక ముందే 234 డిపోలతో సొసైటీని నడిపినారు. కాబట్టి డెవలప్మెంట్ మార్క్ అనేది ఇప్పుడు మీరు అలాగే తీసుకుంటే ఇప్పుడు ప్రధానమంత్రి, దేశ ప్రధానమంత్రి కూడా బీసీ. కాబట్టి డెవలప్మెంట్ అనేది జరిగితే బీసీలు కూడా డెవలప్మెంట్ చేయగలరు. డెవలప్మెంట్ అనేది శాశ్వతమైన డెవలప్మెంట్. 4 రోజులకు, 5 రోజులకు, ఈ రోజు పొద్దుగురుకుతే సాయంత్రం అయిపోయే డెవలప్మెంట్ కాదు. కొన్ని తరాలు గుర్తుపెట్టుకునే డెవలప్మెంట్ జరగడానికి అవకాశం ఉంది. మీరు తీసుకునే నిర్ణయం మీద, మీరు చేసే నిర్ణయం మీద బీసీలు వస్తే చాలా విశ్వాస పాత్రలు. ఇంకోటి సంతోషించదగ్గ విషయం ఏమంటే, మేము ఏదైనా స్టేజ్ మీద మాట్లాడాలంటే కూడా ఎవరో ఒకరు చీటీ రాసిస్తారు, పలానా పిలిచండి, పలానా పిలిచండి అంటే.
మాట్లాడడానికి వాక్ స్వాతంత్రం అంటే ఎవరు చెప్తేనే మేము మాట్లాడే పరిస్థితి. ఇక్కడ సంతోషం ఏమంటే ఈరోజు ఇంతమంది మాట్లాడినారు, వాళ్ళే పేరు పిలిపించి రండి మాట్లాడమని చెప్పినారు. ఈ మార్పు శాశ్వతం కావాలి దయచేసి చెప్తున్నాను. చాలా మంది ఎప్పుడు ఇక్కడ ఏ రాజకీయ ఏ మీటింగ్ జరిగినా ఎవరో ఒకరు పలానా పలానా మాట్లాడాలంటే వాళ్ళే మాట్లాడాలి, ఇంకొకరు మాట్లాడే అవకాశం లేదు. ఎంతసేపు కింద కూర్చొని చప్పట్లు కొట్టాలి, బయటికి పోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళకి మేము పేరు పేరు మేమే చెప్తున్నాం సార్ మాకు, ఎందుకంటే నాయకులుగా ఉన్నా కూడా బయటికి గుర్తింపబడిన వాళ్ళు, చాలా కష్టం చేసిన వాళ్ళు దీంట్లో చాలా మంది ఉంటారు, కానీ మాకు గుర్తింపు లేదు. మేమే ఈవెన్ బీసీలు అయినా కూడా మేము ఒక సామాజిక వర్గానికి చెందిన అన్న మీ పేరేమన్నా మీ పేరేమన్నా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇంతమందికి మాట్లాడే అవకాశం వచ్చిందంటే కూడా ఇక్కడ ఏ వర్గానికి కాదు, అందరు రాజకీయ పార్టీలు ఉంటారు. సో సమయం వచ్చింది, బీసీలకు రాజ్యాధికారం నడిపేది, బీసీలు అభివృద్ధి అంటే ఏం ఎలా ఉండాలని చేస్తే ఒకసారి మంచి వైపు వెళ్ళిన వాడు చెడు వైపు వెళ్ళాడు. కాబట్టి ఆ మంచి మార్గానికి మార్గదర్శకం కావాలని చెప్పి భవిష్యత్తులో అభివృద్ధి అంటే ఏమో చూపెట్టడానికి మేమందరం కారకులు కావాలని చెప్పి ఇక్కడికి వచ్చేసిన బీసీ సోదరులకు అందరికీ, పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందు ముందు తరంలోన నేను ఇక్కడ చూస్తున్న చాలా రోజుల నుండి పెద్దలు కొంతమంది వస్తారు. దయచేసి మీ పిల్లల్ని కూడా యువతరం ముందుకు రావాలి. ఎందుకంటే ఎటువంటి మచ్చ లేనంత భావి తరాల కోసం మేము పోయిన తర్వాత కూడా మరొక తరము మమ్మల్ని మా జాతిని ముందుకు నడిపించే యువతను ముందుకు తీసుకురావాలని పెద్దలందరూ కోరుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను, తెలియజేసుకుంటున్నాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.